మల్లాది విష్ణు వర్ధన్ గారి నాయకత్వం
జై జగన్,
మల్లాది విష్ణు గారి నాయకత్వం
జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి మల్లాది విష్ణు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లాది విష్ణు గారి నాయకత్వం. సెంట్రల్ సీటు మల్లాది విష్ణు గారికే కేటాయించాలి, సెంట్రల్ సీటు మల్లాది విష్ణు గారికే కేటాయించాలి.
కేటాయించాలి, కేటాయించాలి, కేటాయించాలి,
నిర్ణయం వెనక్కి తీసుకోవాలి, అధిష్టాన నిర్ణయం పునరాలోచించాలి, అధిష్టాన నిర్ణయం పునరాలోచించాలి.
తీసుకోవాలి, ఆలోచించాలి.
జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్. వర్ధిల్లాలి మల్లాది విష్ణు గారి నాయకత్వం. మైనార్టీల ఐక్య వేదిక, మైనార్టీల ఐక్య వేదిక, మైనార్టీల ఐక్య వేదిక. వర్ధిల్లాలి మల్లాది విష్ణు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లాది విష్ణు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
రోడ్లు గోతులు పడిపోయినా సరే ఎమ్మెల్యే గారు ఓడిపోయిన డివిజన్ కూడా, వైసీపీలో ఓడిపోయిన డివిజన్ కూడా అభివృద్ధి చేసే మనసత్వం మా మల్లాది విష్ణు గారిది. అలాంటి వ్యక్తికి ఇస్తే సీటు ఇంకా రాబోయే కాలంలో ఇంకా అభివృద్ధిలో ముందుంటారు. ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా డీల్ చేసే మనస్తత్వం మా మల్లాది విష్ణు గారిది. ఎవరికి డబ్బులు రాలేదని, ఎవరికో ఏదో ఇబ్బంది కలిగిందని వెళ్ళి పిచ్చిలు చెప్పే నాయకుడు.
ఈరోజు ఈరోజు ఇక్కడ ఈ మైనారిటీ సోదరులు అంటే ఇరవై ఒక్క డివిజన్ల నుండి దాదాపు ఒక అరవై డెబ్బై మంది మెయిన్ మైనారిటీ ముఖ్య నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొనడానికి మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే వైఎస్ఆర్ పార్టీ అభిమానులుగా మేమందరం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జగన్ గారు ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలవాలి అని ఏ విధంగా అయితే దృఢ సంకల్పంతో ఉన్నారో, మేమందరం కూడా ఇక్కడ మైనారిటీ సహోదరులందరం ఈ పార్టీ మన ఈ సీటు ఖచ్చితంగా మన వైఎస్ఆర్సీపీనే గెలవాలి అనే ఉద్దేశంతోనే ఇక్కడ సమావేశం అవడం జరిగింది. ఎందుకు జరగ ఎందుకు విష్ణు గారికి మేము మద్దతు తెలుపుతున్నాం అనేది కూడా అధినాయకత్వం ఆలోచించాలి. ఇరవై నాలుగు గంటలు ఆ కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ అందుబాటులో ఉన్న వ్యక్తిగా, ఆ ప్రతి డివిజన్లోనూ పార్టీని బలోపేతం చేసిన వ్యక్తిగా, ఇంతకుముందు మూడు నాలుగు కార్పొరేటర్ సీట్లకి పరిమితమైన పార్టీని ఇప్పుడు పదహారు నియో కార్పొరేటర్ సీట్లకి ఎలా తీసుకురాగలిగారు అనే వ్యక్తిగా కానీ, లేకపోతే ఇప్పుడు ఇక్కడ ఇంతమంది ఎందుకు సమావేశమయ్యారు అనేది కూడా అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తిని ఏదో పార్టీ పార్టీ కావాలి, పార్టీతో పాటు నాయకుడు కావాలి. ఎక్కడో జగన్ గారు రాష్ట్రంలో ఉంటే సరిపోదు, ఇక్కడ మాకు ఏంటంటే లోకల్గా మా సమస్యలను తీర్చే నాయకుడు కూడా లోకల్లో ఉండాలి. సో అర్థం చేసుకోండి. కొంతమంది పిచ్చి పిచ్చి ఏంటంటే మన సర్వేలు ఇచ్చి ఆ సర్వేల ఆధారంగా ఏదో చేశారు. కొంతమంది బయాస్డ్గా సర్వేలు చేయడం జరిగింది. అది కొన్ని టీంలు ఏదైనా కానీ పార్టీ పెట్టిన టీంలు కానీ, లేదా కొంతమంది లోకల్ నాయకులు అది పెద్ద పెద్ద నాయకులు వెళ్ళి కలిసి సార్ మాకు లోకల్లో బాగాలేదు పరిస్థితి ఇలాంటివి చాలా చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మనం ఒక పార్టీ అభిమానులుగా మనం ఇక్కడ ఆ అధినాయకత్వం చెప్పిన విషయాన్ని మనం తీసుకొని వచ్చే నాయకుడికి ఎవరికైనా పని చేసినా కానీ ప్రజలు అంత త్వరగా తీసుకునే పరిస్థితి లేదు. ఒక పార్టీ అధినాయకత్వం మనకు ఆదేశించింది కదా అని వేరే ఒక నాయకుడికి పనిచేయడానికి మనం రెడీ అయిపోయినా కానీ ప్రజలు అలాగో వేరే కొత్త నాయకుడిని పక్క నియోజకవర్గాన్ని తీసుకురాగానే వాళ్ళకి ఓటు వేసే పరిస్థితి ఇప్పుడు లేదు. సో ప్రజలు కూడా అది ఆలోచిస్తున్నారు. సో అధినాయకత్వం అది ఆలోచించాలి. కొంతమంది ఏదంటే అంటే మనం మాట్లాడుకోవాల్సిన సందర్భం కాదు, కొంతమంది ఏదో సిల్లీ రీజన్ చెప్తున్నారు. ఆ విష్ణు గారు పోయినసారి పదిహేను ఓట్లతోనే గెలిచారు, పాతిక ఓట్లతోనే గెలిచారు, సో ఈసారి ఆయన అంత బలంగా లేరు కాబట్టి సీట్ మార్చాల్సి వస్తుందని. సరే, అదే నిజమైతే గనక పార్టీ మనకి నూట యాభై ఒక్క స్థానాల నుండి నూట డెబ్బై ఐదు స్థానాలకి ఎలా గెలుస్తుంది? పార్టీ అంటే బలపడలేదని మీరు ఆలోచిస్తున్నారా? సెంటర్లో కూడా రెండు వేల పద్నాలుగు పరిస్థితి, పంతొమ్మిది ముందు పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఎలక్షన్స్కి వచ్చే పరిస్థితి ఏంటి? పార్టీ బలోపేతం అయింది.
అందరికీ శుభోదయం అండి. ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ముస్లిం మైనార్టీ నాయకులు, కార్యకర్తలు ఇక్కడ సమావేశపడడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, జగన్ గారు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై సీట్లు గెలుద్దాము అన్నారు. జగన్ సార్, మీరు చెప్పినట్టు వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ గెలుద్దామండి. దాంట్లో మొదటి సీటు సెంట్రల్ నియోజకవర్గమే ఉండాలి. కానీ మీరు ఇప్పుడు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో, మల్లాది విష్ణు గారిని మార్చి కొత్తగా వేరే నాయకులు ఇక్కడ తీసుకురావడం అన్నది అది మటుకు కరెక్ట్ కాదు సార్. ఎందుకంటే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో మల్లాది విష్ణు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త గుండెల్లో ఒక చిరస్థాయికి నిలిచిపోయారు. ఆయన ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్తకి, ప్రజానికానికి ముఖ్యంగా అందుబాటులో ఉండి మీరు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అసలైన లబ్ధిదారులకి అందేలాగా కృషి చేసిన నాయకుడు మల్లాది విష్ణు గారు. అదేవిధంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో అన్ని డివిజన్లో సమగ్రంగా అభివృద్ధి చేసిన నాయకుడు మల్లాది విష్ణు గారు. అలాంటి నాయకుడికి ఈరోజు సీట్ లేకుండా చేయడం అనేది చాలా దారుణం. ఇంకో విషయం ఏంటి అంటే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఎటు చూసినా సరే బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు, గంజాయి బ్యాచ్ ఆగడాలు, కులాల కుమ్ములాటలు, గ్రూప్ తగాదాలు ఇవన్నీ ఉండేవి. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటిదాకా మల్లాది విష్ణు గారు ఎమ్మెల్యేగా ఉండగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఎక్కడ కూడా శాంతి భద్రతలకి ఆటంకం కలిగించే ఎటువంటి కార్యక్రమాలు లేవు. అంటే ఆయన సంక్షేమం, అభివృద్ధి ప్లస్ శాంతి భద్రతలు ఈ ప్రతి విషయంలోనూ కూడా ఆయన చాలా జాగ్రత్తగా చూసుకుంటూ సెంట్రల్ నియోజకవర్గానికి కంటికి రెప్పలా కాపాడుకుంటూ చిన్న పిల్లల్ని ఎలా సాకుతారు.
నియోజకవర్గం వచ్చేసి మేము వాంబే కాలనీలో ఉండటం మొదలుపెట్టి రెండు వేల నాలుగు నుంచి ఉంటున్నాము. రెండు వేల ఐదు నుంచి కూడా విష్ణు అన్నతోటి మా జర్నీ సాగుతుంది. ఒక మహిళా కార్యకర్తగా కానివ్వండి, ఒక మహిళా నాయకురాలుగా కానివ్వండి, నేను విష్ణు అన్న దగ్గర చాలా నేర్చుకున్నాను. ఎందుకంటే ఎదుటోళ్ళకి నేర్పించే వ్యక్తేలే కానీ ఎదుటోళ్ళతోటి అనిపించుకొని చెప్పించుకునే మనస్తత్వం కానీ అలాంటి మన ఇది కానీ లేదు విష్ణు అన్న దగ్గర. ఎదుటోళ్ళనే నా ఇదిగా చెప్పి బుజ్జగించి చెప్పి ఇప్పటి వరకు కూడా ఎలాంటి గొడవలు ఎలాంటివి వద్దని ఇవాళ రోజు కూడా విష్ణు అన్న అదే చెప్తున్నారు. ఆ విధంగా మేము ఎందుకంటే ఆశపడుతుంది విష్ణు అన్నకు తప్ప సెంట్రల్ నియోజకవర్గంలో ఇంకొకటి సీట్ ఇస్తే మటుకి ఈ సీట్ అనేది ఓడిపోవటం కన్ఫామ్. అది ఇంకోటి.
ఇష్యూ ఏంటంటే సెంట్రల్ సీటు మన ఎమ్మెల్యే గారికి ఇవ్వాలి. మన ఎమ్మెల్యే గారికి ఎందుకు ఇవ్వాలి అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో నలభై ఏళ్ల చరిత్ర కలిగిన ప్రజానాయకుడు మన ఎమ్మెల్యే గారు. రెండు వేల తొమ్మిదిలో కానీ, రెండు వేల పద్నాలుగులో కానీ, రెండు వేల పంతొమ్మిదిలో సెంట్రల్ నియోజకవర్గాన్ని కంటి పాపలా చూసుకొని ఇటు అభివృద్ధిలో అటు సంక్షేమంలో పరుగులు పరిగెత్తించిన నాయకుడు మన ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారు. కరోనా సమయంలో కూడా అతను మళ్ళీ విష్ణు గారి కరోనా వచ్చిన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రజల్లో తిరుగుతూ మనందరికీ సహాయం చేసిన వ్యక్తి మల్లాది విష్ణు గారు. మా అందరి సమావేశాలకు ముఖ్య మా ప్రతిపాదన ఏంటంటే మల్లాది విష్ణు గారికి సెంట్రల్ సీటు ఇవ్వాలి. మనం మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనం చెప్పేది ఒకటే, సార్ ఈ సీటు మీకు వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ రావాలంటే సెంట్రల్లో మల్లాది ఉండాల్సిందే.
ఉండాల్సిందే.
దయచేసి ఈ సీటు విషయంలో ముఖ్యమంత్రి గారు ఒకసారి మళ్ళీ పునరాలోచించాలని.
నియోజకవర్గంలో దరిదాపు మేము ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారిని మేము ఒక ఇరవై సంవత్సరాలు కూడా చైర్మన్ ఉన్నప్పటి నుంచి చూస్తున్నాం. అతని పద్ధతి ఎలా ఉండిద్దంటే పొద్దున్న ఆరింటికి ఫోన్ చేసినా రాత్రి ఒంటి గంటకు ఫోన్ చేసినా జనాల్లో ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడి ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్య పరిష్కరించే ఒక మంచి నాయకుడిని కోల్పోతున్నామని ఒక బాధతో జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవాలని మా బాధని మా విన్నపాన్ని అర్థం చేసుకొని ఇలాంటి నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీకే గౌరవం తెచ్చేవాళ్ళు. గతంలో కూడా ఆయన స్వల్ప మెజార్టీతో గెలిచారంటే అప్పటికప్పుడు వచ్చి ఆయన చాలా ఇదిగా ఇచ్చేసి కూడా విష్ణు గారు విజయం సాధించారు. జగన్ గారి పథకాలు కానీ ఇతను చేసిన అభివృద్ధి కానీ ఇతను ప్రజల్లో నిత్యం తిరగడం వల్ల ఈసారి విష్ణు గారికి సీట్ ఇస్తే కనీసం పది నుంచి పదిహేను వేలు మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది ఇక్కడ. ఆ అవకాశాన్ని మనం కోల్పోతున్నామే, ఎవరో అక్కడ పనికి రాలేదని చెప్పేసి, ఇది మా మాట కాదు, ప్రజలందరూ అంటున్నారు. అక్కడ పనికి రాని వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెడితే మేము నెత్తి మీద పూసుకోవాలా అని అసలు ఆ వర్షనే బాధ. దయచేసి మనం ఒక్క సీటు కోల్పోయినా వైసీపీ పార్టీకి ఇబ్బంది. మనమంతా వన్ సెవెంటీ ఫైవ్ కొట్టాలంటే ఇలాంటివన్నీ తప్పులు చేయకుండా మీరు అర్థం చేసుకొని ఈ సెంట్రల్ సీటు మళ్ళా మల్లాది విష్ణు గారికి కేటాయించాలని కోరుతూ, అలాగే ఈ సెంట్రల్ నియోజకవర్గంలో మైనార్టీలకి ఏ సమస్యలు ఉన్నా మనకి ఈద్గా ఇచ్చింది కూడా సెంట్రల్ మల్లాది విష్ణు గారే. అలాగే మొన్న ఈ మధ్యనే ఖబరస్థాన్ కూడా చేశాడు. అతని ప్రోత్సాహంతో ఈ ఖబరస్థాన్ డెవలప్మెంట్, రెండు ఖబరస్థాన్ డెవలప్మెంట్ జరుగుతుంది. అదే కాదు, విష్ణు గారు సెంట్రల్ నియోజకవర్గంలో మైనార్టీలకి ఏం కావాలన్నా ఖచ్చితంగా అది చేసి పెట్టే వ్యక్తి. అలాంటి వ్యక్తిని కోల్పోయి మళ్ళీ ఎవరినో తెచ్చుకొని మేము ఆయన దగ్గరికి వెళ్ళి సార్ ఈ పని అంటే ఆయన చే- అర్థం మా బాధ అర్థం చేసుకుంటా కానీ చాలా టైం పట్టింది. అలా లేకుండా ఈ పాత తన్నే కంటిన్యూషన్ చేసి మేమందరూ కోరుకున్న విధంగా మేము అంతా కష్టపడి ఆయన్ని గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తాము. ఈ సీట్లో ఎటువంటి డౌట్ అవసరం లేదన్నా జగనన్న, మీరు ఇచ్చిన మా మీకు మేము అడుగుతున్నాం, మా మాట నిలబెట్టుకుంటా ఒక్క చిన్న అవకాశం ఇవ్వమని మేము కోరుకుంటున్నాం. అంతే. మల్లాది విష్ణు గారు లాంటి మంచి వ్యక్తిని రాజకీయ నాయకుల్ని పక్కన పెట్టొద్దని మీ అందరికీ చేతులు జోడించి అధిష్టానానికి దండం పెడతాం.